అలా చూడండి అంతా.
వడ్డెర మట్టి పనివారుల సంఘ రెండు సంవత్సరాలకు ఒకసారి ఆ, నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మాజీ అధ్యక్షుడు కొంచెం వెంకటేశ్వర గారు గారి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఈ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీ అధ్యక్షునిగా శివరాత్రి విజయ్ గారు, ఉపాధ్యక్షులుగా బొంత శ్రీను గారు, కోశాధికారిగా కుంజ చిన్నరాజు గారు, ప్రధాన కార్యదర్శిగా గుంజారాజు గారు, గౌరవ గౌరవాధ్యక్షులుగా కొంచెం వెంకన్నగా కొంచెం రమేష్ గారు, శివరాత్రి శ్రీను గారు, ఆర్గనైజర్గా సూర వెంకన్న గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ మొత్తం ఈ వడ్డెర సంఘ అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుతూ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పెట్టిన అధ్యక్షునిగా శివరాత్రి విజయ్ సన్ ఆఫ్ లింగయ్య. ప్రతి ఒక్కరికి మన సంఘ తరపున పెద్దలకి చిన్నలకి ధన్యవాదాలు. నన్ను ఎన్నుకున్నందుకు సంఘ సభ్యులందరికీ, చిన్నలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మనవి చేస్తున్నాను.
అభివృద్ధి కోసం.
అభివృద్ధి కోసం మనవి చేస్తానని మాట ఇస్తున్నాను.
అందరు నవ్వురి అట్లా ఏడు మోకాలు పెట్టి ఎందుకు? బాధ వస్తుందా? బాధ కలిగిందా?